నమస్తే మేడం.
నమస్కారం అండి.
Ahimsa Meditation Channel తరపున ధన్యవాదాలు మేడం. ముందుగా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఊరి పేరు చెప్పండి మేడం.
నా పేరు ఆచార్య సబితా వేదరత్న. నేను భాగ్యనగరం నుండే వచ్చాను. నేను దమ్మాయిగూడ గ్రామంలో ఈసీఎల్ దగ్గర దమ్మాయిగూడ గ్రామం ఉంది. అక్కడ నేను పాణిని ప్రభాత కన్యా గురుకులం అని నేను సంస్కృత పాఠశాల, వేద పాఠశాల రన్ చేస్తూ ఉన్నాను. మా నాన్నగారు నన్ను చిన్న వయసులో ఉన్నప్పుడే కాశీకి పంపించారు. అక్కడ సంస్కృతము, వేదము, ధ్యానము, యోగము ఇవన్నీ నేర్చుకొని భారతీయ సంస్కృతిని, వైదిక సంస్కృతిని పునరుద్ధరణ చేయడానికి, మళ్ళీ మళ్ళీ ఈ వైదిక సంస్కృతి లుప్తం కాకుండా ఉండడానికి కన్యలకు కూడా వేదం చదివించాలనే చాలా గొప్ప ఉద్దేశంతో దమ్మాయిగూడ గ్రామంలో వేద పాఠశాల స్థాపించారు. మా గురువు గారు డాక్టర్ ప్రజ్ఞాదేవి గారు మరియు డాక్టర్ మేధాదేవి గారు. వారి వద్ద నేను చిన్న వయసులోనే దాదాపు ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడే నేను కాశీకి వెళ్ళడం జరిగింది. వారి సాన్నిధ్యంలో నేను పద్నాలుగు సంవత్సరాలు నిరంతరంగా నేను వారి వద్ద సంస్కృత వ్యాకరణము, అష్టాధ్యాయి వ్యాకరణం, మహాభాష్యం, నిరుక్తం పర్యంతము నేను చదువుకొని, దాంతోపాటు ఇతర శాస్త్రాల గురించి కూడా వైదిక సిద్ధాంతాలు మరియు ధ్యానం అంటే ఏమిటి, యోగం అంటే ఏమిటి, యజ్ఞం అంటే ఏమిటి, మహాయజ్ఞాలు ఏంటి, మరియు షోడశ సంస్కారాలు అంటే ఏంటి, ఇవన్నీ కూడా క్లుప్తంగా నేను అక్కడ ఉండి నేర్చుకోవడం జరిగింది. చాలా నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అదేవిధంగా నేను నా వరకే ఈ జ్ఞానాన్ని పరిమితం కాకుండా నేను ఇతరులకు కూడా పంచాలనే ఉద్దేశంతో మా నాన్నగారు స్థాపించిన గురుకులంలోనే నేను ఇప్పుడు ప్రస్తుతానికి నేను గురుకులం రన్ చేస్తున్నానండి.
మేడం, మీరు చిన్నప్పటి నుంచి ధ్యానం చేశారా?
అవునండి, చిన్నప్పుడు నేను ధ్యానం చేశాను. అక్కడ కాశీలో మాకు ప్రాతకాలం నాలుగు గంటలు లేపేవారు బ్రాహ్మ ముహూర్తంలో. ఆ సమయంలో చక్కగా నిటారుగా కూర్చొని కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత బ్రాహ్మ ముహూర్తం అంటే బ్రాహ్మే ముహూర్తే బుద్ధేత అని మను మహారాజ్ చెప్పారు. ఏంటంటే బ్రాహ్మ ముహూర్తంలో లేవాలి. ధ్యానం చెయ్యాలి అని అంటే మనం ఎప్పుడంటే ఇష్టం వచ్చిన సమయంలో కాకుండా మనం ధ్యానం చెయ్యాలి అని అంటే బ్రాహ్మ ముహూర్తంలో లేవాలి. అయితే ఈ విధంగా బ్రాహ్మ ముహూర్తంలో లేచి మేము మాకు ధ్యానం ప్రశిక్షణ చేయించేవారు. ఓంకార ధ్యానము, గాయత్రి మంత్రం యొక్క ధ్యానము, దీని ద్వారా మనము భగవంతుని యొక్క నిజమైనటువంటి స్వరూపం ఏదైతే ఉందో, మన మానవ జీవితం యొక్క లక్ష్యం ఏదైతే మోక్షం ఉందో, ఆ మోక్షం వరకు వెళ్ళడానికి మనకు ఈ ధ్యానం అనేది చాలా అవసరము. అటువంటి ధ్యానం యొక్క శిక్షణ, ప్రశిక్షణ మాకు చిన్న వయస్సులోనే మా ఆచార్య గారు నేర్పించారు. అది నాకు చాలా సౌభాగ్యమైనటువంటి విషయం.
మేడం, మీరు చిన్నప్పటి నుంచే బై బర్త్ శాకాహారులే మేడం?
అవునండి, బై బర్తే శాకాహారులము.
ఓకే.
ఈవెన్ మేము అంటే గుడ్డు అసలే కాదు, మేము ఆ వర్డ్ వాడ శబ్దం వాడడానికి కూడా మేము చాలా సంకోచిస్తాము.
గుడ్డు కూడా తినేవాడు కాదు. ఓకే,
మరియు ఈ ఇవి చాక్లెట్స్ కానీ ఇవన్నీ బయట పదార్థాలు కూడా మేము ఏమీ తినము.
తినరు.
ఎందుకంటే దాంట్లో ఏదైనా గుడ్డు కానీ ఏదైనా కలిసి ఉంటుందని మేము బ్రెడ్స్ కూడా తినమండి.
Okay okay okay, very good madam. Madam, మీరు అప్పటి నుంచి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు రోజు?
ప్రాతకాలం ఒక గంట చేస్తామండి.
ఓకే. మీరు సామూహిక ధ్యానాలు, పౌర్ణమ ధ్యానాలు, ప్రత్యేకంగా అమావాస్య ధ్యానాలు చేశారా మేడం?
మేము ప్రతినిత్యము ప పాతంజల యోగ ధ్యానం ఏదైతే ఉందో మరియు వేదాన్ని అనుసరించేటువంటి ఏదైతే ధ్యాన ప్రక్రియ ఉందో దాన్ని మేము ఆచరిస్తూ ఉన్నాము ఇప్పటి వరకు.
ఓకే. మీరు పిరమిడ్లో ఏమైనా ధ్యానం చేశారా మేడం?
అంటే కేవలం మేము ప్రాతకాలం లేవగానే ఏదైతే ఓంకారం ఉందో ఓంకార జపం ద్వారా ధ్యానం చేస్తామండి.
ఓకే. మీరు గురువు గారిని పత్రిసారిని ఏమైనా కల ఎప్పుడైనా కలిసారా మేడం?
లేదండి, నేను కలవలేదండి.
కలవలా. మీరు ధ్యాన మహాచక్రాల్లో కానీ యజ్ఞాల్లో కానీ ఎప్పుడైనా పాల్గొన్నారా మేడం?
నేను స్వయంగా యజ్ఞం చే చేయిస్తానండి. పంచమహాయజ్ఞాలు చేయిస్తాను. అయితే ఆ యజ్ఞాలు మేము మాకు అక్కడ నేర్చుకున్నాము. ఆ విధంగా మేము బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము, పితృయజ్ఞము, బలివేశ్వదేవ యజ్ఞము, అతిథి యజ్ఞము, ఈ పంచమహాయజ్ఞాలు మరియు అలాగే ఆయుష్కామ మహాయజ్ఞాలు ఇవన్నీ కూడా మేము చేస్తూ ఉంటాం.
అంటే ఇక్కడ ధ్యాన యజ్ఞాలు సామూహికంగా ధ్యానం జరుగుతుంది కదా మేడం. ఇవాళ ఇప్పుడు మన ఆంపల్లిలో ఉన్నాము, ఇక్కడ పత్రిజీ ధ్యాన యజ్ఞం జరుగుతుంది కదా, దాంట్లో ఉన్నాం కదా.
అవునండి. అవునండి అవునండి. నేను అనుకోకుండా నేను అంటే ఎలా వచ్చానంటే యూట్యూబ్లో ఒక గేయం పాడారండి. మాంసాహారము మానే రోజులు రావాలి అనేటువంటి గేయం నాకు చాలా నచ్చింది. అయితే అటువంటి గేయాన్ని నేను పాడడం జరిగింది. నేను కూడా నేర్చుకోవాలి, ఇంకా పిల్లలకు కూడా నేర్ నేర్పించాలని అటువంటి గేయం చాలా నచ్చి నేర్పించాను. అయితే నా యూట్యూబ్ ఛానల్ చూసి ఎవరైతే ఈ పాట సంరచన చేశారో వారు నాకు మొన్ననే మూడు రోజుల క్రితము నాకు ఫోన్ చేసి ఈ పాట చాలా బాగా పాడారండి, మీరు ఎవరని అడిగితే నా పరిచయం ఇచ్చాను. అయితే ఆ పాట సంరచన నేనే చేశానమ్మా అని అలా పరిచయం చేశారు.
Okay
అయితే ఇప్పుడు ఏడు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సంగీత కార్యక్రమం ఉంటుంది, మీరు తప్పకుండా రావాలి అని చెప్పారు.
okay
అయితే ఈ విధంగా నేను రావడం జరిగింది ఇక్కడ.
okay, thank you madam. మీరు శాకాహార ర్యాలీలు కానీ శాకాహార ప్రచారం కానీ ఏమైనా చేశారా? ఏమన్నా పార్టిసిపేట్ చేశారా ఏమన్నా?
తప్పకుండా మేము ప్రతి చోట కూడా ఎక్కడ కూడా మేము యజ్ఞాలు చేయించడానికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఋగ్వేద పారాయణం కానీ ఏ పారాయణం చేసినా కానీ అక్కడ మాంసాహారం తినకూడదు అనే అటువంటి సంకల్పం తప్పకుండా చేయిస్తాం.
ఓకే
ఎందుకంటే మాంసాహారం అనేది కేవలం ఏమనుకుంటారంటే అది కేవలం తినేవాడికే పాపం కలుగుతుంది అని అనుకుంటారు. కానీ వే మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే ఎనిమిది మంది మాంసాహారం సంబంధించినటువంటి ఎనిమిది మందికి పాపం కలుగుతుంది అనేటువంటి విషయం మన శాస్త్రాల్లో చెప్పబడింది. ఏంటంటే ముందు ఎవరైతే అది ఎవరైతే వండుతారో వాళ్లకు పాపం తగులుతుంది, ఎవరైతే కొట్టు నుంచి తీసుకొస్తారో వాళ్ళకు కూడా పాపం తగులుతుంది. అదేవిధంగా ఎవరైతే ప్రేరేపిస్తారో అనుపంత విశసిత నిహంత క్రయ విక్రయి అనే అటువంటి శ్లోకం ఉంది. దీనికి అర్థం ఏంటంటే అనుమంత అంటే అనుమతి ఇచ్చేవాడు, అదే తిను ఏం కాదురా అని ప్రేరణ ప్రేరేపించేవాడికి కూడా పాపం తగులుతుందంట. అదేవిధంగా విశసిత అంటే కాలు చేతులు పట్టుకొని హింసించే ప్రాణిని హింసించేవాడు వాడికి కూడా పాపం తగులుతుంది. అనుమంత విశసిత నిహంత అంటే చంపేవాడు కసాయి, అతనికి పాపం తగులుతుంది. అదేవిధంగా క్రయ విక్రయి, క్రయ అంటే కొనేవాడు, విక్రయి అంటే అమ్మేవాడు. అదేవిధంగా క్రయ విక్రయ సంస్కర్త చోపహర్త చ వండేవాడు, సంస్కర్త అంటే వండేవాడు, ఉపహర్త అనంటే వడ్డించేవాడు. వీళ్ళందరికీ కూడా ఇంకా ఖాద కష్టేతి ఘాతకాహ, ఎవరైతే తింటారో వాడికి అందరికీ ఈ ఎనిమిది మందికి తప్పకుండా పాపం తగులుతుంది. నేనైతే తినలేదు కదా, నేను మాత్రం వడ్డించాను, నేనైతే తినలేదు కదా, నేను మా కేవలం వాడికి ప్రేరేపణ ఇచ్చాను, అలాంటివి ఏవైతే ఎవరైతే అనుకుంటారో మాకు పాపం తగలదని, కానీ వీళ్ళందరికీ పాపం తగులుతుందని మన శాస్త్రం చెప్తుందండి.
బాగా చెప్పారు మేడం, మంచి విశ్లేషణ ఇచ్చారు.
ఇంకొక విషయం ఏంటంటే మాంస కొందరు అనుకుంటారు ఏంటంటే గుడ్డు తింటే పాపం కాదని, కానీ గర్భాన్ ఖాదంతి మానవ స్థానితో నాశయామసి అని వేదంలో స్వయం భగవంతుడే చెప్తున్నాడు. ఏంటంటే మాంసం కంటే కూడా ఎక్కువ పాపము గర్భం తినడం. ఎందుకంటే ఇంకా గర్భం నుండి ఆ ప్రాణి రానేలేదు బయటికి, అప్పుడే చంపేసి తినేస్తున్నాం. ఇది శ్మశానం కాదు, ఇది దేవానాం పూర పూరయోధ్య అని వేదంలో చెప్పబడింది. అంటే ఇది దేవానాం దేవతల యొక్క అయోధ్య వంటి అటువంటి స్థానం, ఇది దేవ దేవస్థానం, ఇది మన శ్మశానం కాదు. అందుకనేసి ఈ శరీరాన్ని శ్మశానంగా మనం తయారు చేసుకోకూడదని మనకు వేదం చెప్తుంది. తానితో నాశయామసి, ఎవరైతే గర్భాన్ని తింటారో, పచ్చి మాంసాన్ని తింటారో, మాంసభక్షణం చేస్తారో వారిని భగవంతుడు ఏం చెప్తున్నాడు, తాన్ ఇతో నాశయామసి, నేను నశింపచేస్తాను పూర్తిగా అని భగవంతుడు సాక్షాత్తుగా చెప్తున్నాడు. అందుకనేసి మీరు ఏదైతే పెట్టారో ధ్యానము జ్ఞానము మహాయజ్ఞం, ఇది చాలా చక్కటి విషయం అండి అసలు. ఎందుకంటే మనకు జ్ఞానం తెలి తెలిసేంత వరకు మనం ధ్యానంలో వెళ్ళలేం. అందుకనేసి జ్ఞానము ధ్యానము రెండు అవినాభావ సంబంధం. ధ్యానము చేయాలంటే మన జ్ఞానము ఉండాలి, జ్ఞానము రావాలి అని అంటే మనం ధ్యానం కూడా తప్పకుండా చేయాలి. ఇది అన్యోన్య భావం, చాలా అవినాభావ సంబంధం ఉంది. అటువంటి మహాకేంద్రాన్ని మీరు ఇక్కడ చాలా మంచి అవకాశాన్ని మీరు కల్పించారు.
గురువు గారు మేడం బ్రహ్మర్షి పత్రిజీ గారు స్థాపించబడింది మేడం.
చాలా చక్కగా, చాలా బాగుంది.
గాంధీజీ గురించి మీకు ఏమైనా మన జాతిపిత గాంధీజీ గారి గురించి ఏమైనా తెలిస్తే ఏమైనా ఒక విషయం చెప్తారు ఏమన్నా?
గాంధీజీ గారు అహింస గురించి చాలా పోరాడాడండి. అహింస పరమో ధర్మ అంటే, అహింస అంటే యమనియమాలు ఉన్నాయి. ఆ యమనియమాలలో పతంజలి మహర్షి గారు మొట్టమొదటి యమ యమ అనే నియమాలలో చెప్పారు ఏంటంటే తత్రాహింస సత్యాస్తేయ బ్రహ్మచర్య పరిగ్రహ యమాహ. అంటే యమము యమములు ఐదు, దాంట్లో మొట్టమొదటిది ఏంటంటే అహింస.
ఆ అహింస అనేటువంటిది చాలా పరమ ధర్మం అని మన శాస్త్రాలు భావిస్తున్నాయి. అదేవిధంగా ఆ అహింసను మహాత్మా గాంధీ గారు పాటించారు. ఎటువంటి మానసిక అహింస కానీ, వాచిక అహింస కానీ, కాయిక అహింస కానీ మనం చేయకూడదు అనేటువంటి విషయాన్ని వారు తెలియపరిచారు. వారు స్వయంగా అందులో వారు జీవించారు. అదే కాకుండా ఇతరులకు ప్రేరణ కల్పించారు. అదే వారి యొక్క వైశిష్ట్యం అండి. అందుకనే ఆయనకు పేరేం వచ్చిందంటే మహాత్మా, అంటే మహాన్ ఆత్మ. శ్రద్ధానంద్ గారు మహాత్మా అనేటువంటి ఉపాధి ఇచ్చారు. అది దానివల్లనే వచ్చిందండి.
Thank you madam. మన నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారి గురించి మీకు ఏమైనా తెలిసే మేడం? ఆయన ధ్యానం చేస్తారు, ఒక యోగి, మరి శాకాహారి, మన భారతదేశ ప్రధానమంత్రి.
అవునండి, మన భారత్
ఆయన గురించి ఏమైనా తెలిస్తే ఒక ముఖ్యమైన చెప్తారా?
అంతే అండి. మన భారతీయ సంస్కృతిని వాస్తవంగా ఇప్పుడు కాపాడుతున్నారు అంటే నరేంద్ర మోదీ గారు. వారికి మనం జై చాలా నమస్కారం చెప్పాలండి హృదయపూర్వకంగా. ఎందుకంటే వారు భారతదేశానికి మన భారతీయ సంస్కృతిని, సంస్కృతాన్ని ఏ విధంగానైతే రక్షిస్తున్నారో, వాస్తవంగా మన ఋషులు పాటించినటువంటి ఏదైతే ధర్మం ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు వారు. వారు మళ్ళీ ప్రధానమంత్రి అయ్యారు కాబట్టి మనకు ఎంతో భాగ్యవంతమైనటువంటి దేశం ఇంకా రాబోతున్నది. ఇప్పటివరకే మన వైదిక సంస్కృతి మనం కాపాడుతూ వస్తున్నాము. ఎందుకంటే యథా రాజా తథా ప్రజ అని మన శాస్త్రం చెప్తుంది. ఏ విధంగా రాజు ఉంటాడో అదే విధంగా ప్రజ ఉంటుంది. అందుకనేసి మనకు అంత చక్కటి భారతీయ సంస్కృతిలో, వైదిక సంస్కృతిలో నడుస్తున్నటువంటి రాజు ఉంటే మన దేశం కూడా వాస్తవంగా పునర్ పునర్వైభవాన్ని తీసుకొచ్చేటువంటి దేశం అవుతుంది అనేటువంటి నేను నరేంద్ర మోదీ గారి గురించి చెప్పగలుగుతానండి.
బాగా చెప్పారు మేడం. ఇప్పుడు బ్రహ్మర్షి పత్రిజీ గారు ఒకటే చెప్తారు మేడం, నువ్వు ధ్యానం చేయకపోయినా పర్లా, నువ్వు శాకాహారిక, నీ కాళ్ళు మొక్కుతా, నీకు దండం పెడతా అని ఎన్నో వందల సార్లు చెప్పారు. యజ్ఞాల్లో వేల మంది లక్షల మంది వినే విన్నారు. మరి అలాంటి గురువు గారు స్థాపించబడిన సొసైటీ పిరమిడ్ సొసైటీ.
అదే అండి.
ఎంతోమంది లక్షల మంది శాకాహారులు అయ్యారు. మాంసాహారుల నుంచి గురువుగారు చెప్పడం ద్వారా శాకాహారులుగా మారారు.
అవునండి, అవును.
ఒక కఠో కఠినమైన వాళ్ళు, ఒక చెప్పాలని రాక్షసత్వంతో ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు సైతం మనిషి మాంసం తప్ప అన్ని మాంసం తిన్నారు.
అవునండి, అవును.
ఈవెన్ మన cine actor fight master Ramalakshmana గారు వాళ్ళే చెప్పారు, ఎన్నో యూట్యూబ్లో వాళ్ళ ఇంటర్వ్యూలు ఉన్నాయి, మనిషి మాంసం తప్ప అన్ని మాంసాలు భూమి మీద తిన్నారంట వాళ్ళు. అలాంటి క్రూరులు శాకాహారులు అయ్యారు, ధ్యానం అయ్యారు.
అంతే అండి.
పిరమిడ్ సొసైటీలో ఎంతోమంది లక్షల మంది శాకాహారులు అయిపోయారు, ధ్యానులుగా జ్ఞానులుగా ఉన్నారు.
అవునవును.
ఎంతో కోట్ల మందిని తయారు చేస్తున్నారు భూలోకం, శాకాహార భూలోకం కోసం. మరి ధన్యవాదాలు మేడం, ఇంతటి అమూల్యమైన జ్ఞానాన్ని, ఇంతటి భారతీయ సంస్కృతిని మరి Ahimsa Meditation Channel తరఫున ప్రపంచానికి అందించేందుకు మీకు ధన్యవాదాలు మేడం.
అలాగనే.
ఈ ఛానల్ గాంధీజీ ఛానల్ ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్ ఇది Ahimsa Meditation Channel.
ధన్యవాదాలు. మ్మ్. అచ్చా,
బ్రహ్మర్షి పత్రిజీ బంగారు కళ శాకాహార భూలోకం, గాంధీజీ బంగారు కళ శాకాహార భూలోకం, సమస్త గురువులు బంగారు కళ శాకాహార భూలోకం.
ఓకే అండి,
ప్రకృతి మాత ఎదురు చూస్తుంది శాకాహార భూలోకం కోసం. దానికోసం స్థాపించబడిన ఛానల్ అహింస మెడిటేషన్ ఛానల్.
అంతే అండి, అంతే అండి.
ప్రస్తుతం ఇది యూట్యూబ్ ఛానల్. ఇది భవిష్యత్తులో పిఎంసి శాటిలైట్ ఛానల్ ఎలా ఉందో అతి త్వరలో ఇది శాటిలైట్ ఛానల్ కావాలి మా అందరి సంకల్పం. దయచేసి అహింస మెడిటేషన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్తే మేడం.
నమస్తే అండి, ధన్యవాదాలు.